గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. జూలై నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా జూలై నెలలో ఉండేటటువంటి గ్రహగతులు, గ్రహస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే జూలై నెలలో రవి పదహారో తారీఖు వరకు కూడా మిథునంలో ఉండి తదుపరి కర్కాటకంలోకి ప్రవేశం చేస్తాడు. ఫస్ట్ మిథునంలో ఉంటాడు పదహారో తారీఖు దాకా, తర్వాత కర్కాటకంలోకి ప్రవేశం చేస్తాడు. కుజుడు జూలై పన్నెండో తారీఖు వరకు కూడా మేషంలో ఉండి తర్వాత వృషభంలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే బుధుడు జూలై ఇరవయో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహంలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడి నెలంతా కూడా వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు కూడా మిథునంలో సంచరించి ఆ తర్వాత కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ నెలలో ఇరవై నాలుగో తారీఖు అంటే జూలై ఇరవై నాలుగో తారీఖు బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. దాన్ని సంకష్టహర చతుర్థి అని కూడా అంటూ ఉంటాం. అయితే ఆ రోజు ఎవరైతే ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తారో వాళ్ళందరికీ కూడా గణపతి అనుగ్రహం చేత ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది అని ప్రతీక. కాబట్టి ఎటువంటి సమస్య, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, అలాగే కోర్టు తగాదాలు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగపరంగా ఇబ్బందులు, అలాగే కుటుంబ వ్యవహార ఇబ్బందులు, కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా సరే ఆరోగ్యపరంగా కానీ, విదేశీ యానం కానీ, ఇలాగా అలాగే భార్యాభర్తల మధ్య కానీ, రిలేషన్, ప్రేమ వ్యవహారాలు కానీ, ఇలాంటి రుణ బాధలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అన్నిటి నుంచి కూడా ఏ సమస్యనైనా సరే తృణప్రాయంగా ఆ సమస్య నుంచి బయటపడేసేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే కనుక అదే సంకష్టహర చతుర్థి వ్రతం. నెలకొక్కసారి వస్తుంది కాబట్టి బుధవారం నాడు ఈ సంకష్ట చతుర్థి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమస్యలతో ఇబ్బంది పడి పడేవారందరూ కూడా ఈ వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకోండి. మీరందరూ ఈ వ్రతం చేసుకోవడానికి సునాయాసంగా అర్థం అవ్వడానికి మేము ఈ వ్రత విధానాన్ని ఒక వీడియోగా తయారు చేసి ఆ వీడియోని ఈ వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేసినట్లయితే సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో పూజా విధానం అంతా కూడా వస్తుంది స్పష్టంగా. అది చూస్తూ చక్కగా మీ ఇంట్లో మీరు గణపతికి ఆ రోజు ఒక అరగంట సేపు వ్రతం చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఈ నెలంతా బాగుంటుంది, రాబోయే రోజులు కూడా మీకు దిగ్విజయంగా ఉంటుంది. వ్రతం చేసుకున్న తర్వాత మీకు తెలుస్తుంది ఆ వ్రత ప్రభావం ఎంత బాగా పనిచేస్తుంది అనేటటువంటి విషయాన్ని. ఎటువంటి గ్రహస్థితి దోషాలన్నీ పోగొడుతుంది వ్రతం. కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు దేశ విదేశాల్లో ఉండేవారు కూడా మానకుండా ఇరవై నాలుగో తారీఖు బుధవారం నాడు సద్వినియోగపరచుకోండి అని తెలియజేస్తూ ముఖ్య విషయంగా, అలాగే సప్త శనివారాల వ్రతం, ఏడు శనివారాలు, ఇది కూడా చాలా విశేషంగా పనిచేస్తుంది. అంచేత సప్త శనివారాల వ్రత విధానం కూడా మేము పూజా విధానాన్ని వీడియోగా తయారు చేసి ఆ వీడియోను కూడా వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఏడు శనివారాల వ్రతం కూడా చాలా విశేషం. కాబట్టి కుదిరితే ఈ సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎవరైనా సరే చక్కగా ఏడు వారాలు, ఏడు శనివారాలు ఖచ్చితంగా సప్త శనివారాల వ్రతాన్ని ఆచరించి చూడండి. చూద్దరు కానీ మీకు ఆ ఏడు శనివారాలు పూర్తి అయ్యేసరికి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది, సంశయం లేదు. ఇది కొన్ని కోట్ల మంది చెప్తున్నటువంటి విషయం, ఒకళ్ళిద్దరు కాదు. ఒక కామెంట్ రూపంలో మీకు చెప్పినా మీకు తెలుస్తూ ఉంటుంది. చేత ఎంతోమంది ఈ వ్రతం చేసుకుని నాకు ఫోన్ చేసి కొన్ని వేల మంది తెలియజేశారు. కాబట్టి ఆషామాషి వ్రతం కాదు సప్త శనివారాల వ్రతం. కలియుగంలో కలవు వెంకటనాయక, కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి సప్త శనివారాల వ్రతం మించిన వ్రతం లేదని. అంచేత కుదిరితే ఈ సప్త శనివారాల వ్రతం కూడా వరుసగా ఏడు శనివారాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు సునాయాసంగా వ్రత విధానాన్ని కూడా మేము వీడియోగా తయారు చేసి పెట్టాం, మీకు అందించాం. కాబట్టి చక్కగా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే కనుక చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు ఈ ఈ సమస్యలతో ఇబ్బంది పడే వారందరూ కూడా. అలాంటి వారికి ఈ నెలలో ఎప్పుడెప్పుడు ఈ సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు అంటే కనుక జూలై పదిహేడవ తారీఖు ఏకాదశి రోజు, అలాగే ముఖ్యంగా ఇరవై ఒకటో తారీఖు పౌర్ణిమ ఆదివారం నాడు, అలాగే జూలై పదిహేడో తారీఖు ఏకాదశి బుధవారం నాడు ఒకటి, ఇరవై ఒకటో తారీఖు పౌర్ణమి ఆదివారం ఒకటి, మళ్ళా జూలై ముప్పై ఒకటో తారీఖు ఏకాదశి బుధవారం ఒకటి. ఈ మూడు రోజులు కూడా సత్యనారాయణ వ్రతం చేసుకోవడం విశేషం. మిగతా రోజులు కూడా ఆచరించవచ్చు, కానీ ఇవి బాగా పర్వదినాలు కాబట్టి ఈ మూడు రోజులు ఎప్పుడైనా సరే మీరు సత్యనారాయణ వ్రతం చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే మీకు పూజారు దొరకకపోయినా కూడా వ్రతం ఎలా చేసుకోవాలో దేశ విదేశాల్లో ఉండే వారందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఈ సత్యనారాయణ వ్రత విధానం కూడా మేము పూజా విధానాన్ని వీడియోగా తయారు చేసి ఆ వీడియోను కూడా ఈ వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి కుదిరితే ఈ సత్యనారాయణ వ్రతం కూడా ఆచరించే ప్రయత్నం చేయండి. నెలకోసారి వ్రతం చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. ఇవన్నీ కూడా ఫలితాలు నేను చెప్పడం కాదు, మీరు తిరిగి మాకు కామెంట్లో చెప్తారు లేదా ఫోన్ చేసి చెప్తారు, అంత విశేషంగా ఉంటాయి. కాబట్టి ఈ వ్రతాలు ఈ నెలలో విశేషం కాబట్టి చేసుకునే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, వీటి వల్ల ఈ నెలంతా కూడా మీకు శుభప్రదంగా ఉండడమే కాకుండా సమస్త దోషాలు తొలగుతాయి అని తెలియజేస్తూ కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ నెలంతా కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువగా కనపడుతోంది. చేసే పని బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీలో ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. దేవతాలయ దర్శనాలు కానీ, ఇంట్లో పూజాది కార్యక్రమాలు కానీ, నోములు వ్రతాలు లాంటివి కానీ, రకరకాల అనేక రకాల పూజా కార్యక్రమాలు పాల్గొనడం కానీ, లేదా చార్ధామ్ యాత్రలు కానీ, మానసరోవర అమర్నాథ్ యాత్రలు కానీ, ఇలా దూర ప్రయాణాలు చేయడం కానీ, తీర్థయాత్రలు చేయడం కానీ, ఎక్కువగా ఆ రకమైనటువంటి వాతావరణం భగవద్భక్తి బాగా పెరుగుతుందని చెప్పచ్చు. ఆవుల్ని సేవించడం కానీ, లేదా అనేక రకాల మూగజీవాలను సేవించడం కానీ, పేదలకి అన్నదానం చేయడం కానీ, లేదని వాళ్ళకి కాదని వారికి కొంచెం బాగా ఇబ్బంది పడే వారికి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం కానీ, ఇలాంటి లక్షణాలు మీలో బ్రహ్మాండంగా పెరగబోతున్నాయి. తద్వారా ఏంటంటే కనుక మీలో ఒక రకమైనటువంటి మంచి మర్యాదాపూర్వకమైనటువంటి పరిస్థితి కనపడుతుందని చెప్పచ్చు. అంటే కీర్తి గౌరవం బాగా పెరుగుతాయి సంఘంలో అని చెప్పచ్చు. అయితే ఈ నెలలో సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల కొంచెం మనశ్శాంతి మీకు వస్తుంది. అంటే ఆర్థిక ఇబ్బందులు తగ్గడం, రుణ బాధలు తగ్గడం, అలాగే మీరు కొనుక్కోవాలనుకున్నటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ, భూములు కానీ, గృహాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయడం, బంగారం లాంటి ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా మిమ్మల్ని మీరు ఎదగడానికి, మీరు గొప్ప స్థాయిలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, ఆన్లైన్ షాపింగ్లు ఎక్కువగా చేయడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా వచ్చినటువంటి డబ్బుని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం కూడా చేస్తారు. పాలసీలు కట్టడం కానీ, ఇన్సూరెన్సులు కట్టడం కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడం కానీ, అలాగే ఇలాంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే షేర్లో ట్రేడింగ్లో మాత్రం డబ్బు పెట్టకండి, పూర్తిగా నష్టపోతారు. ఎవరైనా ఏదైనా అడిగితే సహాయం చేసేటటువంటి గుణం బాగా పెరుగుతుంది. ఇతరుల ద్వారా మేలు పొందే అవకాశం కనపడుతుంది. అందరూ మిమ్మల్ని బాగా అంటే మీకు కొంచెం సపోర్ట్ చేస్తారు మిగతా వాళ్ళు కూడా. మంచివారితో స్నేహం వల్ల లేదా మంచి స్నేహితులు లభించడం వల్ల మీ జీవితంలో మీరు ఎదగడానికి అద్భుతమైన అవకాశాలు వస్తాయని చెప్పచ్చు. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా మీకు చాలా సాఫ్గా ప్రధానంగా సాగుతాయి. ఉద్యోగపరంగా అనుకూల వాతావరణం కనపడుతుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇబ్బందులు తగ్గుతాయి, ఆటుపోట్లు తగ్గుతాయి, అలాగే అభివృద్ధి కనపడుతోంది. లేదా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు ప్రయత్నం చేయొచ్చు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాల అవకాశాలు ఉన్నాయి. వీసాలు రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ వీసాలు వస్తాయి, ప్రయత్నం చేయొచ్చు. విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు బాగా కనపడుతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో స్థిరత్వం కనపడుతుంది. అక్కడుండే అనేక రకాల ఆటుపోట్లు, ఇబ్బందుల నుంచి బయటపడడానికి అయితే మాత్రం కనపడుతుంది అని చెప్పచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు కానీ బాగా కష్టపడితే అవకాశాలు వస్తాయి. అయితే నెలలో కొంచెం మీకు రావాల్సిన అవకాశాలు వేరే వాళ్ళకి వెళ్ళిపోవడం కానీ, మీకు రావాల్సినటువంటి వివాహ సంబంధాలు కానీ, లేదా కొన్ని రకాల ఆపర్చునిటీస్ అవకాశాలు కానీ, లేకపోతే ఏదైనా ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, ఫ్యాక్టరీ పెట్టాలనుకున్నా, వ్యాపారం పెట్టాలనుకున్నా, ఇలా కొన్ని రకాల పనులు ఏవైతే ఈ నెలలో మీరు చేద్దాం అనుకుంటారో, లేదా మీరు ఖచ్చితంగా ఇలాగే జరగాలని అనుకుంటారో, ఆ విషయంలో మాత్రం కొంచెం కొంచెం ఆలస్యంగా జరిగే అవకాశాలు, కొన్ని అవకాశాలు చేజారే అవకాశాలు, వాటి వల్ల కొంచెం డిసప్పాయింట్మెంట్ లాంటివి కనపడుతున్నాయి. అయితే అలాంటి వాటికి మనం చక్కగా నేను చెప్పినట్టుగా సంకష్టహర చతుర్థి వ్రతం కానీ, సప్త శనివారాల వ్రతం కానీ, సత్యనారాయణ వ్రతం కానీ చేసుకోండి. వాటికి సంబంధించిన వీడియోలు లింకులు మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం కదా, చక్కగా క్లిక్ చేసినట్లయితే అవి అవి మీకు బాగా ఉపయోగపడతాయి ఈ నెలలో. వాటి వల్ల ఏంటంటే వివాహం కుదరని వాళ్ళకి ముఖ్యంగా ఈ నెలలో చక్కని సంబంధం వచ్చి వివాహం కుదరడం, ఆలస్యం అవుతున్న వాళ్ళకి తొందరగా వివాహాలు జరగడం, సంతానం కోసం ప్రయత్నం చేస్తూ మిస్క్యారీలు అవుతున్న వాళ్ళకి సంతానాలు కలగడంతో పాటుగా ముఖ్యంగా ఆర్థిక ఎదుగుదల ఉంటుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు బాగా వస్తాయి. కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ నెలలో మీకు అవకాశాలు వచ్చినా కూడా కొంచెం త్రుటిలో తప్పేలా ఉన్నాయి కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. స్నేహితుల ద్వారా ధనప్రాప్తిని అయితే పొందగలుగుతారు. ప్రముఖులతో పరిచయం మీకు బాగా ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమికుల మధ్య కలయికలు బాగా కనపడుతున్నాయి. ఇంట్లో ఉండే సమస్యలు తగ్గుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబ కలహాలు తగ్గడం, కోర్టు వివాదాలు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయడంలో కూడా ముందడుగు వేస్తారు. వాహనాలు కొనడం కానీ, భూములు కొనడం కానీ కలిసి వస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు సమకూరతాయి. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. ఉద్యోగపరంగా అవకాశాలు కనపడుతున్నాయి.
చాలా రకాల పెద్ద పెద్ద సమస్యలు తీరి ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. వస్తు వస్త్ర వ్యాపారస్తులందరూ కూడా ఆశించినట్లయితే లాభాలు అయితే కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా మెరుగైన పరిస్థితే కనపడుతోంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు, ఆర్థిక ప్రగతి, వస్తు లాభము, చిన్ననాటి మిత్రులను కలవడంతో పాటుగా వ్యాపారస్తులు కూడా బాగా లాభాలు సంపాదించడానికి ప్రయత్నం చేయడం, వ్యాపార లాభాలు నష్టాలు కూడా భర్తీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే కళాకారులకి సన్మానాలు కనపడుతున్నాయి. ఈ నెలలో ముఖ్యంగా ఏదైనా మంచి శుభవార్త వినే అవకాశం కూడా కనపడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏ పనినైనా సరే చాలా తొందరగా చకచకా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఈ నెలలో. వ్యాపారస్తులు కూడా మీరు అనుకున్న లక్ష్యాలు సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఏ పని ప్రారంభం చేసినా సరే చాలా తొందరగా దిగ్విజయంగా పని పూర్తవుతుంది. చాలా రకాల బాధ్యతలు మీ మీద పడతాయి, కానీ బాధ్యతాయుతంగా వ్యవహరించడం, కుటుంబ ఖర్చులు, కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. శ్రమకు తగ్గ ఫలితం అయితే మాత్రం ఈ నెలలో మీకు లభిస్తుంది అని చెప్పచ్చు. మీరు ఆశించిన దానికన్నా మాత్రం కష్టపడితే పురోగతి బ్రహ్మాండంగా కనపడుతుంది. కొన్ని రకాల ఇబ్బందులు చిన్న చిన్న ఉన్నా కూడా వాటిని ఇతరుల యొక్క సహాయంతో, ఫ్యామిలీయా, లేకపోతే ప్రేమించిన వ్యక్తుల, లేకపోతే భార్యాభర్తల మధ్య సహకారమా, లేదా కుటుంబ సపోర్టా, ఫ్రెండ్సా, ఎవరో ఒకరి సపోర్ట్ తోటి సమస్యల నుంచి బయటపడతారు మీరు. వ్యాపార విషయాల్లో కూడా బాగా లాభాలు అయితే కనపడుతున్నాయి. గొప్ప వ్యక్తుల పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు, లోన్లు పొందగలుగుతారు. అలాగే ప్రభుత్వ అనుమతులు ఏవైనా కూడా పొందగలుగుతారు. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. కొత్త వ్యక్తులతో పరిచయం ఆనందాన్ని ఇస్తుంది. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటారు. ఓర్పు సహనంతో అనుకున్న పనులన్నీ కూడా మీరు చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. విద్యార్థి విద్యార్థులు కూడా జ్ఞానం పెరుగుతుంది, చదవాలన్న తపన పెరుగుతుంది, కొత్త విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగ కార్యాలయాల్లో మీకు బాధ్యతలు పెరిగినా కూడా గౌరవం కూడా పెరుగుతుంది, వేతనం కూడా పెరుగుతుంది. అలాగే మార్పులు కనపడుతున్నాయి. స్త్రీలకి వీలైనంత వరకు కోపతాపాలకు దూరంగా ఉండండి. అలాగే అహంకారం కానీ లేకపోతే రెక్లెస్ కానీ పనిచేయదు. తద్వారా కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇరుగు పొరుగు వారితో జాగ్రత్త, వివాహేతర సంబంధాల విషయాల్లో జాగ్రత్త, భర్తతో జాగ్రత్త, అన్ని విషయాలు ఆచితూచి వ్యవహరించండి. ఈ నెలలో ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా స్త్రీలకి చాలా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులందరికీ ఒడిదుడుకులు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. కానీ ఆశించిన మేర లాభాలు అయితే మాత్రం కనపడుతున్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి చిన్న ఇబ్బందులు ఉన్నాయి. మిగతా అన్ని రంగాల వ్యాపారస్తులకి ఖచ్చితంగా లాభాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము.
లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం, సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని ఈ రకంగా పుస్తకం రూపంలో తయారు చేసి దాన్ని కంప్యూటర్లో డీటీపీ చేయించి ఆ యొక్క పుస్తకాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో అన్ని విషయాలు పూర్తిగా ఉంటాయి, మీరు చక్కగా చదువుకోవచ్చు. జీవితాంతం ఏం జరుగుతుంది అనే విషయం అంతా కూడా రాసి ఉంటుంది. కానీ మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, అప్పుల బాధలు, రుణ బాధలతో ఇబ్బంది పడడం, ఇలాంటి వాటితోటి ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి లక్ష్మీ గణపతి యంత్రం ఉంటుంది. దీన్ని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేస్తే మీ గోత్రనామాలతోటి యంత్రానికి జప తర్పణ హోమాలన్నీ కూడా చేయించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇది ఇంట్లో పెట్టుకున్నా, వ్యా ఆఫీసుల్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా కూడా ధనానికి లోటు ఉండదు, రుణ బాధలు పోతాయి, ఐశ్వర్యం పడుతుంది, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కాబట్టి మీలో ఎవరికైనా ఈ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఎదుగుదల లేకపోవడం, ఇబ్బంది పడుతూ ఉండడం, ఇలాంటి వాటికి కూడా ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి. వీటి కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేస్తే యంత్రాలకు మేము జపాలు హోమాలు చేసి మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ప్రయోగం బాపతి అనుమానాలు కానీ, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కోర్టు వివాదాలు, కలహాలు, సమస్యలు, శత్రుపరమైనటువంటి ఇబ్బందులు, రాత్రులు నిద్ర పట్టకపోవడం, పీడకలలు, ఇలాంటి అనేక రకాల కారణాలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీన్ని కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేస్తే ఈ యంత్రానికి మేము జపతర్పణ హోమాలు చేయించి ఈ యంత్రాన్ని మీకు పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ యంత్రాలు మీ ఇంట్లో ఉండడం వల్ల అనేక రకాల దోషాలు పోయి తొందరగా ఎదుగుతారు, సమస్యలన్నింటి నుంచి పరిష్కారం అవుతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చును అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.